పర్యటనకు వెళ్తా అంటే ఎంతమంది పోలీసు పహారాలో అతని యాత్ర నడుస్తుంది ఎవడో చీకట్లో రాయిసిరాడు అంటే ఈయన మీదకి ఈయన చనిపేద్దామని చెప్పి ఎంత ఇంత గులకరాయి ఈయన పౌరమా గులకరాయి పెట్టి కొడతా పోటాకి ఎవడు ఇసురుతాడు పక్కింటి హీరోని తీసుకొచ్చి అదాలం ఎక్కాలని చూస్తున్నావు కాబట్టి నీ తాలూకి ఎవడు ఉంటాడు ఆయనే ఆయన పార్టీ కార్యకర్తలతో గులకరాళ్ళు ఎంచుకోవటం మరి రాళ్ళ వర్షం అన్నారు మీరంతా చూసారు మీడియా వారు సీసీ కెమెరాల్లో ఫుటేజ్లు చూసారు ఎక్కడ ఒక పడలేదు మరి వేయకపోయిన రాళ్ళను కూడా రాళ్ళు వేసినట్లు చూపించి సింపతి పొంది దాని మీద ఓట్లు వేసుకోవాలని చెప్పే ఆలోచన అన్న మీకు ఎమోషనల్ కనెక్టివిటీ అనే ఉంటుంది మీరు దేశంలో ఏది జరిగినా కూడా వైలెన్స్ డైరెక్ట్ గా సంబంధం ఉన్న వాళ్లే చేయరు వ్యక్తిగతంగా అభిమానించే వాళ్ళు ఉంటారు వ్యక్తిగతంగా దుర్భిమానం చూపెట్టే వాళ్ళు ఉంటారు వాళ్ళు ఎవరెవరు సంబంధం నరాల్లో జీర్ణించుకున్న విషపు రాజకీయ ఒక కోణం రాయి విసిరించుకోవడం ఇప్పుడు దాడదాడి జరిగిందన్నదే అవాస్తవం అండి ఇందాక కూడా పోలీసులు ఎంక్వైరీలో చేసినప్పుడు అసలు రాయి ఎక్కడ వచ్చింది అసలు ఆ ప్రాంతానికి సంబంధించి అట్లాంటి రాళ్లు కూడా లేవని చెప్తున్నారు కావాలని చెప్పేసి ఈరోజు ఘోర వైఫల్యం చెందుతామో దాన్ని నుండి తప్పించుకోవడానికి ఏదో ఒక వంక చూపించాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు అలాంటి రాళ్లు విసిరారనో లేదంటే ఇంకొక కారణాల్లో ఇంకో కారణాల్లో ముందుకు తీసుకొచ్చి సానుభూతి పొందాలనేటువంటి ఒక ప్రయత్నం జరుగుతోంది